సుప్రీం కోర్టు ఆర్డర్స్ పాస్ చేసింది ఢిల్లీలో. స్ట్రీట్ డాగ్స్ జనాల్ని కరుస్తున్నాయి, చంపేస్తున్నాయి, వాటి వల్ల రేబీస్ వస్తుంది. దాదాపు 30 లక్షలకు పైగా స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి. ఆ 30 లక్షలకు పైగా స్ట్రీట్ డాగ్స్ని మన ఢిల్లీ గవర్నమెంట్ తీసుకెళ్ళిపోయి షెల్టర్స్ పెట్టి షెల్టర్స్లో వేస్తుందంట. అది కూడా ఒక్కొక్క షెల్టర్స్లో 3000 కుక్కలు, 4000 కుక్కలు, 5000 కుక్కలు పెడుతుందంట. ఒకదానికొకటి కరుసుకొని రేబీస్ వచ్చి చనిపోతాయి, ఒకదానికొకటి కరుచుకొని చనిపోతాయి. అటువంటిది ఒక షెల్టర్లో 3000, 4000, 5000 కుక్కలను పెడితే ఒక 1 వీక్ కంటే ఎక్కువ బతకవు. 1 వీకే. వన్ ఆఫ్ the టాప్లో ఉంది ఢిల్లీ. ఢిల్లీ ఏదైతే ఉందో టాప్లో ఉంది క్రైమ్ రేట్లో. వాటిపైన పెట్టచ్చు కదా. ఒక కుక్కకి నార్మల్గా ఒక 5 కుక్కలు, 2 కుక్కలు, 3 కుక్కలు మన దగ్గర ఉన్నాయంటే వాటికి ఫుడ్ పెట్టడానికే ఖర్చు అవుతుంది. ఇంట్లో పెంచుకున్న వాళ్ళని ఒకసారి అడిగితే తెలుస్తుంది ఎంత ఖర్చు అవుతుంది ఏంటంటే. అటువంటిది 30 లక్షలకు పైగా కుక్కలకి ఫుడ్ పెట్టాలా, వ్యాక్సిన్ ఇవ్వాలా అని అంటే ఎన్ని కోట్లు ఖర్చు అవుతాయి? మన గవర్నమెంట్ అంత ఓపిక పైన అన్ని కోట్లు ఖర్చు పెట్టి వాటిని పెడుతుందా, ఉంచుతుందా? చంపేస్తుంది. కరెక్ట్గా మాట్లాడితే ఒక 2-3 రోజుల కంటే ఎక్కువ బతుకు వాటి అన్నిటిని తీసుకుపోయి ఇంజెక్షన్స్ వేసి చంపేస్తారు. మహా అంటే నువ్వు ఏం చేస్తావు, ఒక పూట అన్నం పెడతావు అంతే కదా. అవి నయ్యం, మాట రాకపోయినా విశ్వాసం ఉంటుంది, ఎందుకంటే నాకు అన్నం పెట్టిండని చూసుకుంటూ ఉంటాయి. ఒక కుక్క కరిసిందని చెప్పి నువ్వు మొత్తం అన్నిటినీ చంపేస్తాము, లేదంటే ఇవన్నీ తీసుకుపోయి షెల్టర్స్లో పడేస్తాము అంటే ఎట్లా? అయితే ఇప్పుడు రేపులు మర్డర్లు చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ చంపేయచ్చు కదా. ఇప్పుడు రేపులు మర్డర్లు చేసిన వాళ్ళతో పాటు చేసిరు కదా అని చెప్పి మొత్తం అందరినీ ఏమి చేయని వాళ్ళని కూడా చంపేస్తావా? మొత్తం అందరిని చంపేసుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా, మరి ఎందుకు చంపవు? ఇప్పుడు ఈ భూమి మీద బతకడానికి నీకు మాత్రమే చాయిస్ ఉందా? వాటికి లేదా? జంతువులు బతకట్లేదా? ఇప్పుడు నీకు హాని కలిగిస్తున్నాయని చెప్పి వాటిని చంపుతున్నావు, మరి నువ్వు వాటికి హాని కలిగిస్తున్నావు కదా, మరి నిన్నేం చేయాలి? మరి నిన్ను కూడా చంపేయాలి కదా. వాస్తవంగా మాట్లాడుకుంటే నిన్ను కూడా చంపేయాలి కదా. దాంతో పోల్చుకుంటే ఈ డాగ్స్ అనేది చాలా బెటర్. సో నేను ఏం చెప్తున్నానంటే ఇదేదో ఆ డాగ్స్ని అవేర్నెస్ క్రియేట్ చేసి వాటికి ఇంజెక్షన్స్ ఇచ్చో లేదంటే వాటికి ఇచ్చి కొంచెం నయమయ్యేటట్టు చేసి వదిలేయడం బెటర్. కానీ ఇట్లా షెల్టర్స్లో పెట్టి వాటికి ఒకదానికొకటి రేబీస్ పాకి అవి చచ్చిపోయేటట్టు చేయడం కరెక్ట్ కాదు. వాటికి ఫస్ట్ భూమికి దరిద్రం ఏదైనా ఉంది అంటే మనమే, మనకన్నా దరిద్రం ఏది ఉండదు. మన తర్వాతనే ఏదన్నా ఫస్ట్ మనుషులే మన సుఖాల కోసం ఏమని చేస్తాం.
ఎవరినైనా చంపుతాం, ఏమైనా చేస్తాం, అట్లా ఉంటుంది. ఓకే మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. బాయ్ బాయ్. మర్చిపోకండి, డాగ్స్ పైన ఇది జరిగేదాన్ని ఆపాలా ఆపాలా అంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ స్టోరీస్లలో పెట్టాలా, పెట్టుకుంటేనే జనాలకు అనేది తెలుస్తుంది. ఇప్పుడు చెప్పడానికి రీజన్ కూడా అదే. ఓకేనా? ఉంటా మరి, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.